హలో అందరికీ నమస్తే, నేను మీ lavanya. ఇవాళ వచ్చేసి కుడుములు చేయబోతున్నాను. కుడుములకు కావాల్సిన నువ్వులు వేయించుకొని పక్కన తీసుకోవాలి. అలాగే రెండు కప్పుల బియ్యపిండి, తడి బియ్యపిండి తీసుకొలుచుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని రెండు గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. బాగా మరగనిచ్చి కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న నువ్వుల్లో నాలుగు యాలకులు, ఒక కప్పు కొబ్బరి వేసి బాగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మరిగిన ఎసురులో ఈ బియ్య పిండి వేసి బాగా ఇలా ముద్దగా కెలుక్కోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడే మనం ఇలా చపాతీ పిండిలాగా రుద్దుకోవాలి. చేయి కాలితే చేతికి కవర్ కానీ ఏదైనా క్లాత్ కానీ పెట్టుకొని చేసుకోండి. అది కాస్త చల్లారిన తర్వాత ఇలాగా ఉండ్రాళ్ళలాగా లేదు అంటే కుడుముల్లాగా చేసుకోవచ్చు. మనము పూర్ణము ఇలా రౌండ్ చేసి పెట్టుకొని మధ్యలో ఇలా పెట్టేసుకొని ఇలా రౌండ్ చేసుకోవచ్చు. చూసారా, నేను రెండు మూడు రకాలు చేశాను. ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రసాదాలకు ఏదైనా ఎప్పుడైనా తినాలనిపిస్తే కూడా మనం ఇలా చేసుకోవచ్చు. హెల్దీ ఫుడ్, ఆవిరి మీద కుడుములు అనమాట. మీరు కూడా చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది వీడియో. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఇడ్లీ పాత్ర పెట్టుకొని పైన క్లాత్ ఒకటి పెట్టుకొని మనం తయారు చేసి పెట్టుకున్న ఈ కుడుములన్నీ దీనిపైన పెట్టి మూత పెట్టేసేయాలి. ఒక టెన్ మినిట్స్కి టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఇలా బాగా కుక్ అయిపోతే చాలా అంటే చాలా సాఫ్ట్గా అయిపోయాయి. తీసి మనం వేరే ప్లేట్లోకి తీసేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినడమే. Thank you.